Welcome to Rathnas Recipes. నేను ఈరోజు చాలా సింపుల్గా పన్నీర్ కర్రీ చేసుకునే చూపిస్తున్నాను, చూడండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు కావాల్సిన పచ్చిపప్పు, జీలకర్ర, మిరియాలు, చెక్క మొగ్గ, బిర్యానీ ఆకు, ధనియాలు, కాశ్మీరీ రెడ్ చిల్లీ, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు. ఇప్పుడు బండ్లు వేడి చేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ముందుగా చూపించిన మసాలాలన్నీ ఉన్నాయి కదా, అవి ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, టమాటా ముక్కలు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిపప్పు అన్నీ అట్లా వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఎండు కొబ్బరి కూడా కట్ చేసి వేసుకోవాలి. అవన్నీ బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆ పచ్చివాసన పోయేటట్టు ఉడికించుకోవాలన్నమాట. అట్లా ఫ్రై అయ్యాక మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ ఆపేసుకొని చల్లారనివ్వాలి. చల్లగైనాక మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఆ పేస్టు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగతాదంతా కూడా సేమ్ చూపించాను కదా, అదే ప్రాసెస్లో పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని చెక్క మొగ్గ, బిర్యానీ ఆకు, కసూరి మేతి, జీలకర్ర, ఇలాచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం అట్లా ఫ్రై అయ్యాక ముందుగా పట్టి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అంతా కలిసేటట్టు కలుపుకొని ఆ పేస్ట్ అందులో వేసుకోవాలి. ఆ మసాలాలలో మసాలా ఒకసారి కలుపుకొని ఆ మసాలాలలో ఇది వేసుకోవాలన్నమాట ఆ పేస్ట్. అట్లా వేసుకున్నాక అందులోనే కారం టేస్ట్కి సరిపడ, కాశ్మీరీ రెడ్ చిల్లీ ఏంటంటే కలర్ కోసమే, కారం ఉండదు, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అట్లా ఫ్రై అయ్యాక ఉప్పు వేసుకోవాలి రుచికి సరిపడా, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా ఎంత మగ్గేటట్టు మగ్గించుకోవాలన్నమాట. కలుపుకుంటూ అడుగంటకుండా మూత పెట్టుకుంటూ మధ్యలో మధ్యలో కలుపుకుంటూ బాగా అదంతా మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ, ఉప్పు, కారం, పసుపు వేసాం కదా, అవన్నీ బాగా ఉడికి మగ్గిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. అంతా కలుపుకొని అట్లా ఉడికించుకోవాలి. మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని మన గ్రేవీ ఎంత అయితే సరిపోతుందో ఆ గ్రేవీకి తగ్గట్టు నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన బాండ్లు పెట్టి పన్నీర్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న పన్నీర్ని ఇట్లా కలుపుకుంటూ ఆ కలర్ వచ్చేటప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. అట్లా ఫ్రై అయ్యాక నాకు అవన్నీ అట్లా తీసి పెట్టుకొని ఇప్పుడు అది పన్నీర్ మసాలా ఉంటుంది కదా ప్యాకెట్, అది అంతా గ్రేవీ అట్లా ఉడికినాక ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక్కసారి ఉడికించుకోవాలి. అట్లా ఉడికాక పన్నీర్ మసాలా ప్యాకెట్ ఉంది కదా, ఆ ప్యాకెట్ కొంచెం వేసుకొని ఆ మసాలాని కలుపుకొని ఒకసారి మూత పెట్టి ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి కొత్తిమీర వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఆపేసుకుంటే పన్నీర్ కర్రీ రెడీ. ఇది బగారా అన్నంలోకి చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you, bye.